Hey guys, this is Venky. Welcome to VJ Venky Vlogs. ఈరోజు అయితే మనం ఒక అన్బాక్సింగ్ అయితే చూద్దాం. ఇది వచ్చి ఒక వైర్లెస్ హెడ్ ఫోన్స్ అనమాట. సో దీని అన్బాక్సింగ్ అయితే చూద్దాం ఈరోజు. అన్బాక్సింగ్ అండ్ కంప్లీట్ రివ్యూ కూడా చెప్తాను. ఇది వచ్చేసి మనం రెగ్యులర్గా వాడే బ్రాండ్ అయితే కాదు, JLab అని మనకి అమెజాన్లో అయితే పర్చేస్ చేశాను అనమాట. సో ఇది కొంచెం ఆడియో క్వాలిటీ పరంగా అయితే బాగుంటుందని చెప్పారు. ఈ బడ్జెట్లో మనకి Realme Studio and Noise Air Max Wave ఇవైతే ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా అంతగా సౌండ్ క్వాలిటీ మీద ఫోకస్ చేయవు, మేబీ ఆ ఫ్యూచర్స్ మీద ఫోకస్ చేస్తారు. నాకైతే sound quality must and should important. So దానికోసం అయితే నేనైతే దీన్ని పర్చేస్ చేశాను. సో ఇదైతే ఓపెన్ చేసి ఎలా ఉందనేది చూసేద్దాం. బాక్స్ అయితే చూస్తున్నారు కదా, JLab అనమాట. వాళ్ళ లోగో అయితే ఇది immersive lab quality sound smart ANC అని ఉంది. ఇందులో ఇది వచ్చేసి మోడల్ వచ్చేసి JBuds Lux అనమాట. ఇటు పక్క అయితే మనకి బ్లూటూత్ మల్టీపోర్ట్ అనమాట. బ్లూటూత్ అంటేనే మనం ఎనీ టూ డివైస్కి అయితే కనెక్ట్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో ఈ JLab app support అయితే ఉంది. మనం iOS నుంచి కానీ ఆండ్రాయిడ్ నుంచి కానీ కనెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇటు సైడ్ చూస్తే మనకి ఇది వచ్చేసి మనకి క్లియర్ కాల్స్ అయితే అటెండ్ చేయొచ్చు. ఫైండ్ your head phones అయితే గూగుల్ ఫాస్ట్ పేర్ నుంచి అయితే ఉంది. సో ఫోల్డబుల్ అనమాట. ఇది ఫోల్డబుల్ అండ్ రొటేట్ చేసుకోవచ్చు. మనకి ఇయర్ కప్స్ అయితే ఫోల్డబుల్ చేసుకోవచ్చు, రొటేట్ చేసుకోవచ్చు. అండ్ ఇది ల్యాబ్ క్వాలిటీ సౌండ్ అయితే వస్తుంది. అండ్ ఇది 40 mm డ్రైవర్స్ అయితే వస్తుంది అనమాట. సో అది మన బాక్స్ అయితే ఓపెన్ చేద్దాం. దీని ప్రైస్ అయితే ఇక్కడ చూసారు కదా, 7799 అయితే ఉంది. నేనైతే ఇది 5999కి అయితే పర్చేస్ చేశాను అనమాట, ఆల్మోస్ట్ 6000కి. ఇందులో 600 mAh battery అయితే ఉంటుంది. అండ్ 70 అవర్స్ అయితే ప్లే టైం అయితే వస్తుందని చెప్తున్నారు. సో ఫస్ట్ అయితే దీన్ని ఓపెన్ చేద్దాం. సో ఇలా ఓపెన్ చేయాలి. బాక్స్ అయితే ఓపెన్ చేస్తే మనకి JLab అని ఉంది కదా, దీన్ని అయితే జస్ట్ మనం ఇలా ఓపెన్ చేసేస్తే వైట్ కలర్ అనమాట, క్రీమ్ కలర్. మనకి Type C to Type C braided cable అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనం యూజర్ మాన్యువల్ అనమాట. ఇది చదువుకుంటే బెస్ట్, మనం కొత్తగా యూజ్ చేస్తున్నాం కాబట్టి. సో మనకైతే ఇందులో వచ్చిన ఇవే. సో మన ఇయర్ ఫోన్స్ అయితే చూద్దాము. బిల్డ్ క్వాలిటీ ఈ ఫోల్డబుల్ బాగున్నాయి, ఫోల్డ్ చేసుకోవడానికి నీట్గా. బట్ వెయిట్ అయితే లేదు. బిల్డ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే వాళ్ళ లోగో అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ NCN noise cancelling button అయితే ఒకటి ఉంది. అండ్ ఇది పవర్ బటన్, ఇది volume up and down buttons. ఇటు సైడ్ అయితే ఏ బటన్స్ లేవు. ఇక్కడైతే మనకి Type C cable అయితే, సో సౌండ్ అయితే మనం కేబుల్ ద్వారా కూడా కనెక్ట్ చేసుకొని వినొచ్చు. మనకి కుషన్ కూడా ఓకే, బాగానే ఉంది, పర్లేదు. చిన్నగా ఉంది, నేను చాలా పెద్దగా వస్తాయి అనుకున్నా. ఇక్కడ వచ్చేసి మనకి కాటన్ అయితే ఇచ్చారు. అండ్ మనం ఎక్స్టెండ్ చేసుకోవడానికి ఇక్కడైతే కొంచెం మెటల్ అయితే ఇచ్చారు. మిగతా అంతా ప్లాస్టిక్ బిల్డ్ క్వాలిటీ. ఇక్కడైతే వాళ్ళకి లోగో అయితే ఉంది. చూద్దాం. ఎక్స్ట్రా పేర్ ఆఫ్ ఇచ్చుంటే బాగుండేది. ఇవి కొంచెం డిఫరెంట్ షేప్ ఉన్నాయి కాబట్టి మన ఆన్లైన్లో దొరకాలంటే కష్టం. ఫస్ట్ అయితే వీటిని పేర్ చేద్దాం. దీనికి ఒక యాప్ కూడా ఇచ్చారని చెప్పాను కదా, JLab, అది డౌన్లోడ్ చేద్దాం. ఈ JLab app అయితే ఇన్స్టాల్ చేద్దాం. ఇన్స్టాల్ అయితే అవుతుంది.
ఈలోపు వీటిని బ్లూటూత్ పేర్ అయితే చేద్దాం. ఇక్కడైతే వచ్చింది JLab JBuds Lux ANC అని. సో పేరింగ్ అయితే చేద్దాం. సో ఛార్జర్ అయితే కనెక్ట్ చేద్దాం. ఫిర్మ్వేర్ అయితే అప్డేట్ అయితే అవుతుంది అనమాట. సో అప్డేట్ అయిన తర్వాత చూద్దాం. సో ఇప్పుడైతే ఇది కనెక్ట్ అయితే అయిపోయింది అనమాట. మనకి నాయిస్ క్యాన్సిలింగ్ మోడ్స్ ఇవన్నీ కూడా యాక్టివేట్ అయిపోయినాయి. బ్యాటరీ అయితే 100% ఉంది ఆల్రెడీ. మనకి ఇందులో వచ్చేసి నాయిస్ క్యాన్సిలింగ్ మోడ్స్ అయితే ఉన్నాయి. ఆన్ చేసుకుంటే మనకి నాయిస్ క్యాన్సిలింగ్, బీ అవేర్ అని రెండు అయితే వస్తున్నాయి అనమాట. మనకి అంబియంట్ సౌండ్ కూడా వస్తుంది. రీసెట్ టు డిఫాల్టే పెట్టాను. తర్వాత చెక్ చేసి మీకు మొత్తం చెప్తా. ఫస్ట్ అయితే యాప్ ఇంటర్ఫేస్ అయితే చూపిస్తున్నాను. ఇదైతే ఉందన్నమాట. నెక్స్ట్ ఈక్వలైజర్ అయితే ఉంది. ఈక్వలైజర్లో మనకి EQ1, EQ2, EQ3 and custom మనకి ఇష్టం వచ్చినట్టు మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. కస్టమ్ అయితే ఇవైతే ఉన్నాయి మనకి సెట్టింగ్స్. నాకు చూడడానికి అయితే EQ2 కొంచెం కరెక్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది లెవెల్ అయితే. సో అండ్ మళ్ళీ బటన్స్ అయితే ఉన్నాయి. ఈ బటన్స్ వచ్చేసి మనకి ఎలాగ వర్క్ చేయాలని చెప్పేసి ఇందులో ఉన్న బటన్స్ ఉన్నాయి కదా, సో అవి ఎలా వర్క్ చేయాలి ప్లే పాస్కి వాటికైతే మనం సెట్ చేసుకోవచ్చు మనకు కావాల్సినట్టు. అండ్ స్పేషియల్ ఆడియో సపోర్ట్ కూడా ఉంది దీంట్లో. అండ్ మ్యూజిక్ మోడ్ ఉంది, మూవీ మోడ్ ఉంది. ఈ రెండు మోడ్స్ అయితే ఉన్నాయి. అండ్ సేఫ్ హియరింగ్ అనమాట. ఎంత సౌండ్, ఎంత డీబీ సౌండ్ అయితే మనం వినాలనుకుంటున్నామో అదైతే మనం సెట్ చేసుకోవచ్చు. అండ్ బ్లూటూత్ కనెక్షన్స్ ఇక్కడ ఇంకేం లేదు. కింద వచ్చి అప్డేట్ అయితే ఉంది. చాలా సింపుల్గా మినిమలైజ్గా ఉంది అనమాట యాప్ అయితే. అండ్ ఇక్కడ MI J lab అని ఉంది. వీళ్ళ యాంబియంట్ సౌండ్స్ కానీ ఇవన్నీ కూడా మనం యాంబియంట్ సౌండ్స్ అయితే డిఫాల్ట్గా అయితే సెట్ చేసుకోవచ్చు. సో ఇది ఈ డివైస్ ఈ యాప్ ఇంటర్ఫేస్కి వస్తే ఇదనమాట. జస్ట్ అయితే మనం సాంగ్ అయితే ప్లే చేసి మీకు వినిపిస్తాను. ఇంకోటి దీంట్లో ఇన్ ఇయర్ డిటెక్షన్ కూడా లేదు. నేనైతే విని కంప్లీట్గా దీని ఎలా ఉందనేది దీని పర్ఫార్మెన్స్ అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హే గాయస్, చూసారు కదా దీని అన్బాక్సింగ్ అయితే. ఇది JLab వాళ్ళదనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి చెప్పాలంటే దీని బిల్డ్ క్వాలిటీ అయితే కనుక కంప్లీట్లీ ప్లాస్టిక్, కొంచెం అయితే ప్రీమియంగా అయితే అనిపిస్తుంది. కాకపోతే కంప్లీట్లీ ప్లాస్టిక్ బిల్డ్ క్వాలిటీ అనమాట. ఈ మనకి ఇక్కడ ఉంది కదా ఈ లోగో కానీ, ఈ కొంచెం షేప్ కానీ, ఈ ఎగ్ షేప్ లాంటిది కానీ కొంచెం అయితే ప్రీమియంగా అయితే కనపడుద్ది. బట్ ఇది ఫిట్టింగ్ అయితే ఎలా ఉంది అంటే మనమైతే ఫిట్ మీకు పెట్టుకొని అయితే చూపిస్తాను. చాలా టైట్గా అయితే ఫిట్ అవుతుంది అనమాట. ఇది బాగా ఊపితే కనుక వెనక్కి అయితే వెళ్తుంది, కానీ ఫిట్టింగ్ అయితే టైట్గా అవుతుంది. కాకపోతే ఈ ఏరియాలో వచ్చేసి మనకి కొంచెం బాగా గట్టిగా ప్రెషర్ చేస్తున్నట్టయితే అనిపిస్తుంది. అండ్ కంఫర్ట్ గురించి చెప్పాలంటే ఒక వన్ అవర్ మించి వేసుకుంటే కనుక మనకైతే స్వెట్ అయితే వస్తుందన్నమాట ఈజీగా. ఇది ఇంకొంచెం సాఫ్ట్ ఇచ్చి ఉంటే బాగుండేది అనిపించింది నాకు. ఇక్కడ మటుకే మనకి మెటల్ అయితే ఒకటి ఇచ్చారన్నమాట ప్లేటు. సో ఈ పైనంతా కూడా బిల్డ్ క్వాలిటీ వచ్చేసి ప్లాస్టికే. అండ్ ఈ కలర్ వల్ల కూడా కొంచెం నాకు తొందరగా స్క్రాచెస్ కానీ మరకలు కానీ పడతాయి అయితే అనిపించింది. అండ్ ఇంకొకటి ఇది వచ్చేసి మనకి బ్లూటూత్ 5.3తో అయితే వస్తుంది. బట్ నాకైతే నేను కాల్స్ మాట్లాడేటప్పుడు సడన్గా డిస్కనెక్ట్ అయిపోతుంది, మళ్ళీ కనెక్ట్ చేసుకుంటే మళ్ళీ కనెక్ట్ అవుతుంది, మళ్ళీ సడన్గా డిస్కనెక్ట్ అయితే అవుతుంది అనమాట. అదొక ప్రాబ్లం అయితే నేను నోటీస్ చేశాను.
బ్లూటూత్ కనెక్షన్లోనే ప్రాబ్లం. అండ్ సాంగ్స్ వినేటప్పుడు అయితే అలా డిస్కనెక్ట్ అవ్వటం కానీ అలా అయితే ఏం లేదు. ఓన్లీ కాల్స్ మాట్లాడేటప్పుడు మటుకు అలా ఉంది. అండ్ కాల్ క్వాలిటీ కూడా బాగానే ఉంది. అటు సైడ్ వాళ్ళకైతే ఏదైతే డిస్టర్బెన్స్ అయితే లేదు, బాగానే నీట్గానే అయితే ఉంది కాల్ క్వాలిటీ. నా వరకు అయితే ఏ ప్రాబ్లం లేదనమాట. అండ్ మెయిన్ దీంట్లో నాకు బాగా ప్లస్ అనిపించింది ఈ బటన్స్ అబ్బా. ఈ బటన్స్ అన్నీ రైట్ సైడ్ ఇచ్చాడు. అండ్ అంతేకాకుండా చూస్తున్నారు కదా, ఈ బటన్స్ సింపుల్ అనమాట. ఓ noise cancellation on off button and plus minus button ఒకటి, అండ్ ఇక్కడ పవర్ బటన్, ఇదే మనకి ప్లే పాస్ బటన్ అనమాట. నాకైతే ఈ బటన్ సిస్టమ్ అయితే చాలా బాగా అయితే నచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే దీన్ని క్యారీ చేయడానికి కూడా మనం ఇలా ఫోల్డ్ చేసుకుని అయితే నీట్గా అయితే మనం క్యారీ చేయొచ్చు. చాలా ఈజీగా అయితే ఉంది. వెయిట్ కూడా 230 గ్రామ్స్ ఏమో ఉంటుంది. బట్ వెయిట్ కూడా నాకైతే అంత అనిపిలా. ఒక్క ఇది ఇక్కడ ఉంది కదా, ఇది మటుకి కొంచెం నాకు టైట్గా ఫిట్ అవుతున్నట్టయితే అనిపించింది. సో ఇక్కడ కొంచెం వైడ్ ఇచ్చి ఉంటే కనుక బ్రాడ్గా కొంచెం బాగుండేది. అండ్ ఇదైతే చూడండి, పెట్టుకున్న తర్వాత అయితే ఎలా ఉందో సైడ్ నుంచి అయితే సైడ్ ప్రొఫైల్ అయితే చూడండి, చాలా అయితే బాగుంది. ఇక్కడ బటన్ సిస్టమ్ కూడా చెప్పాను కదా, చాలా అయితే మనకి హ్యాండీగా అయితే ఉందన్నమాట. హ్యాండిల్ చేయడానికి చాలా ఈజీగా అయితే ఉంది. అండ్ ఇందులో యాప్ సపోర్ట్ అయితే మీకు చూపించాను కదా, యాప్ సపోర్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కానీ యాప్ అయితే యూజ్ చేస్తుంటే సడన్గా మనం యాప్ క్లోజ్ చేసి ఆన్ చేస్తే మళ్ళీ కనెక్ట్ చేసుకుంటుంది అనమాట. కొంచెం టైం తీసుకుంటుంది కనెక్ట్ అవ్వడానికి, స్కానింగ్ అని పడి కొంచెం లేట్గా అయితే కనెక్ట్ చేసుకుంటుంది. అదొక అయితే ఇష్యూ నేను ఫేస్ చేశాను. మనం ఫాస్ట్గా రన్ అండ్ గన్లో చేయడానికైతే అంతగా యాప్ అయితే అంత రెస్పాన్స్ అయితే లేదు. బట్ దాంట్లో ఈక్యూ మోడ్స్ ఇచ్చారు కదా, ఆ మోడ్స్ అయితే కనుక చాలా అయితే బాగుంది. మనం కస్టమ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ బ్యాలెన్స్ మోడ్ ఒకటి ఉంది, మూవీ మోడ్ ఉంది మనం వినడానికి. యాప్ సపోర్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కానీ ఆ యాప్ అనేది ఓపెన్ చేసినప్పుడు ప్రతిసారి మనం కనెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది, అదైతే ఒక మైనస్ అనమాట. అండ్ దీని బ్యాటరీ లైఫ్కి అయితే వస్తే కనుక దీని బ్యాటరీ లైఫ్ వచ్చేసి మనకి 40 అవర్స్ అయితే మనకి ANC on చేస్తే అయితే వస్తుంది అనమాట. ANC off చేస్తే 70 అవర్స్ అయితే వస్తుంది అని చెప్పేసి వాళ్ళైతే క్లెయిమ్ చేస్తున్నారు. నేనైతే 70 అవర్స్ అయితే వినలేదు, కానీ మేబీ నాకు తెలిసి 35 అవర్స్ అయితే ఏఎన్సీతో అండ్ 60 అవర్స్ అయితే మనకి వస్తుందేమో వితౌట్ ఏఎన్సీతో అయితే నాకైతే అనిపిస్తుంది. అండ్ దీంట్లో ఇంకోటి నాయిస్ క్యాన్సిలింగ్ గురించి అయితే చెప్పాలంటే దీంట్లో వచ్చేసి మనకి 25 dB మటుకే నాయిస్ క్యాన్సిలింగ్ అయితే ఉందన్నమాట. అన్నింటిలో 90% అంటారు కదా, కాకపోతే ఇది పెట్టుకోగానే మనకి నాయిస్ అయితే 70% అయితే అదే తీసేస్తుంది అనమాట. సో దాని తర్వాత నాయిస్ క్యాన్సిలింగ్ ఆన్ చేయగానే ఇంకా మొత్తం అయితే 90% నాయిస్ క్యాన్సిలింగ్ అయితే వస్తుంది. కానీ నాకు చాలా బాగా నచ్చింది నాకు నాయిస్ క్యాన్సిలింగ్ ఒకటి, ట్రాన్స్పరెన్సీ మోడ్ కూడా. మిగతా నేను విన్న వాటితో కంపేర్ చేస్తే నాకు అన్నిట్లో హై అనిపించేది యాపిల్ ఎయిర్పాడ్స్ ప్రో. దాని తర్వాత నాకు ఇదైతే కొంచెం ట్రాన్స్పరెన్సీ మోడ్ అనేది కొంచెం క్లియర్గా రియాలిటీగా ఉన్నట్టుందన్నమాట. అదైతే కొంచెం బాగుంది. AMB mode, ambient sound mode అయితే అదైతే బాగుంది. ఇంకా అన్నిటికన్నా ఇంపార్టెంట్ దీని బడ్జెట్కి మనకైతే సౌండ్ క్వాలిటీ గురించి అయితే మాట్లాడాలి. సౌండ్ క్వాలిటీ అయితే అదిరిపోయింది.
సౌండ్ క్వాలిటీ మటుకు ఫుల్ సౌండ్ పెట్టుకున్నా కూడా సౌండ్ క్వాలిటీ అయితే అల్లాడిచ్చింది అనమాట. సౌండ్ క్వాలిటీలో ఎటువంటి కాంప్రమైజేషన్ లేదు. ఈ బడ్జెట్లో దీని తర్వాత మనం పర్చేస్ చేయాలంటే కనుక ఇంకా మార్క్ 4 సోనీ అవి ఉన్నాయి కదా, మార్క్ 5 వాటి రేంజ్కి వెళ్ళాలి తప్ప వాటి తర్వాత దీని తర్వాత అయితే నాకు ఇది ఈక్వల్ 10,000 బిలో మీరు పర్చేస్ చేయాలనుకుంటే ఈ సౌండ్ క్వాలిటీ వస్తుంది దేంట్లో అయినా సరే. మీకు ఏదైనా కొంచెం డిఫరెన్స్ ఉండొచ్చేమో కానీ ఈక్వలైజర్ అడ్జస్ట్ చేసుకున్నా కూడా కస్టమైజబుల్గా సౌండ్ క్వాలిటీ మటుకు అల్లాడిచ్చిందనే చెప్తాను నేను. నాకు ఏదైనా హెడ్ ఫోన్స్ ఫుల్ సౌండ్ పెట్టుకుంటే ఆ క్రాక్లింగ్ సౌండ్, ఆ నాయిస్ వినలేము అనమాట, హెడేక్ అయితే వస్తుంది. ఇది నేను కొన్న కాడి నుంచి ఫుల్ సౌండ్ పెట్టుకునే వింటున్నాను, నాకు అసలు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఆ సౌండ్ అయితే ఆ తంపి బేస్ కానీ సౌండ్ క్రిస్టల్ క్లియర్గా అయితే ఉందన్నమాట. బేస్ ఉండదేమో అని కూడా భయపడ్డాను, బేస్ కూడా కరెక్ట్గా ఉంది. ఓవరాల్ చెప్పాలంటే సౌండ్లో మటుకు ఇది ఈ 10,000 బిలో బడ్జెట్లో ఈ 6,000కి అయితే వస్తుంది. బీస్ట్ అనే చెప్తాను సౌండ్ విషయంలో. ఇందులో అయితే మనకి ఇన్ఇయర్ డిటెక్షన్ అయితే లేదు, మీరు తీసేసినా కూడా సాంగ్స్ అయితే ప్లే అవుతూ ఉంటాయి అనమాట. ఇంకా ఇదైతే కనుక నేను అమెజాన్ నుంచి అయితే పర్చేజ్ చేశాను అనమాట. కింద అయితే లింక్ అయితే మెన్షన్ చేస్తాను, మీకు కూడా కావాలంటే ఎవరైతే మంచి సౌండ్ ఎలా, ఇది నా హెడ్ కొంచెం వైడ్గా ఉండటం వల్ల మేబీ టైట్ అవ్వచ్చు కానీ మిగతా వాళ్ళకైతే సెట్ అయ్యిద్ది. ఫిట్టింగ్ కూడా బాగుందన్నమాట. నాకు అసలు మెయిన్గా ఈ ఎగ్ షేప్ అయితే చాలా బాగా నచ్చింది. సో ఎవరికైనా ఇది పర్చేస్ చేయాలనుకుంటే కింద అమెజాన్లో లింక్ అయితే ఉంటుంది, అక్కడికి వెళ్ళి పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే మీకోసం తీసుకురావడానికి అయితే రెడీగా ఉన్నాను అనమాట. ఉంటానండి, బాయ్.